మా పేరెంట్స్ నన్ను కోడింగ్ నేర్చుకో అని బాగుంది అంటున్నారు సార్, ఏం చేయమంటారు? చెప్పాను కదా తల్లి. సో ఇక్కడ కోడింగ్ అనేది బాగుంటుంది అనేది వాళ్ళకు కూడా తెలిసిన విషయమైనా ఉండొచ్చు, లేదా వాళ్ళకి ఇంకెవరైనా చెప్పిన విషయమైనా ఉండొచ్చు. So this is what you are suppose to do amicably. అంటే మీ ఇద్దరు కలిసి కూర్చొని నేను చెప్పిందే రైట్, నేను చెప్పిందే రైట్ అంటే ఇక్కడ ఎక్కడవుతుందంటే కాన్ఫ్లిక్ట్ పేరెంట్స్ మధ్య, పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో కాన్ఫ్లిక్ట్ ఎక్కడవుతుందంటే నేను చెప్పింది రైట్, నేను చెప్పింది రైట్ అని చెప్పి పట్టుకుని కూర్చోవడం కాకుండా, ఎవరు చెప్పింది రైట్ అని కాకుండా ఏది కరెక్ట్ అనే దాని మీద మీరు ఓపెన్ మైండ్ తోటి కనుక డిస్కషన్లో కూర్చుని దాని గురించి ఎంక్వైరీ చేసి దాని గురించి నాలెడ్జ్ని మీరు గ్యాదర్ చేయగలిగితే ఏది కరెక్ట్ అనుకుంటే, ఎవరు చెప్పేది కరెక్ట్ అనుకుంటే, లేదా ఒక్కోసారి ఏమైందంటే వీరిద్దరూ చెప్పేది రైట్ కాకపోవచ్చు, మూడోది ఇంకేదో రైట్ అవ్వచ్చు. ఆ మూడోది ఇంకేదో రైట్ అయినప్పుడు ఆ మూడోది ఇంకేదో రైట్ అయిన దాన్ని పట్టుకుని మనం వెళ్తే అప్పుడు ఇద్దరి యొక్క పర్పస్ సాల్వ్ అవుతుంది. సో అల్టిమేట్గా ఒకటమ్మా, పేరెంట్స్కి ఎంతసేపు మీరు హ్యాపీగా కెరీర్లో సెటిల్ అవ్వాలి, జీవితంలో సంతోషంగా ఉండాలి, సక్సెస్ సాధించాలి, ఉన్నత స్థితికి వెళ్ళాలి. దానికి వాళ్ళకి తెలిసిన మార్గాలు, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పింది, వాళ్ళకి తెలిసిన వాళ్ళు చెప్పింది, ఏదో చెప్పింది, ఇలా చేస్తే బాగుంటుందట అని చెప్పి చేయమంటారు. అంటే ఎట్లా ఉంటుందంటే ఎగ్జాంపుల్, నా యొక్క నేను ఇంజనీరింగ్ అనే స్టేజ్కి వచ్చిన టైంలో సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ మాత్రమే ఎగ్జిస్టింగ్. అప్పటికి electrical engineering, electrical communication engineering కూడా జనాలకు తెలియదు. అంటే అప్పుడప్పుడే ఎంటర్ అవుతున్న విషయాలు. ఆటోమేటిక్గా ఇప్పుడు నేను మా తాతగారిని వెళ్ళి, తాత తాత నేను కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తానంటే, అరే కంప్యూటర్ ఇంజనీరింగ్ ఏముందిరా, ఈ చిన్న కంప్యూటర్ ముక్కది చిన్న రాయి తగిలితే పగిలిపోద్ది, అదే సివిల్ ఇంజనీరింగ్ అయితే స్ట్రాంగ్గా ఉంటుంది, ఇటుకలు రాళ్ళు సిమెంటు స్ట్రాంగ్గా ఉంటుంది, అది సివిల్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది, అట్లా కంప్యూటర్ చూడు 2 సంవత్సరాల్లో పోద్ది, సివిల్ ఇంజనీరింగ్ అయితే 8 సంవత్సరాలు నువ్వు కట్టిన బిల్డింగ్ 100 సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉంటుంది, సో నువ్వు సివిల్ ఇంజనీరింగ్ చెయ్యి, నీ ప్రోడక్ట్ గట్టిగా ఉంటుంది కానీ నీ కెరీర్ కూడా గట్టిగా ఉంటుంది అంటే అది ఎంతవరకు కరెక్టో అలా ఉంటుంది అనమాట. సో తెలిసింది రైట్ అని కాదండి, ఏది కరెక్టో తెలుసుకోండి, ఏది భవిష్యత్తుని ఇస్తుందో దాని భవిష్యత్తు మనకి కోరుకున్న భవిష్యత్తుకి అనుగుణంగా ఉన్నది, నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అని కనుక నువ్వు కన్విన్స్ అయితే నువ్వు కష్టమైన నేర్చుకో, అవసరం లేదని చెప్పి వాళ్ళు కన్విన్స్ కాగలిగితే నువ్వు నేర్చుకోకుండానే కెరీర్ సెట్ చేసుకో. ఆన్ టోటల్గా మీ పేరెంట్స్కైనా నాకైనా చివరికి నీకైనా కెరీర్ బాగుండాలి, లైఫ్ ఎస్టాబ్లిష్ అవ్వాలి, జీవితంలో ఒక మంచి స్థితికి వెళ్ళాలి, అది కోరిక. ఆ టార్గెట్ అచీవ్ చేయడానికి ఒకళ్ళు బైక్లో వెళ్ళొచ్చు, ఒకళ్ళు కార్లో వెళ్ళొచ్చు, ఇంకోళ్ళు స్కూటర్ మీద వెళ్ళొచ్చు, ఇంకోళ్ళు బస్సులో వెళ్ళొచ్చు, ఇంకోళ్ళు ట్రైన్లో వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా ఎలా వెళ్ళినా వెళ్ళాల్సిన చోటికి వెళ్ళటమే ప్రధానం.